అరటిపండుని మనము బేక్ చేస్తాం, ఫ్రై చేస్తాం, కూర వండుకుంటాం. అలా కాకుండా అరటిపండుని మనము ఎండబెట్టి పౌడర్గా చేసి నీటిలో కలుపుకొని తాగితే గనక అందులో ఔషధ గుణాలు మెండుగా ఉంటాయి. ఇప్పుడు మీ అందరి కోసం కొన్ని వంటింటి చిట్కాలు. బీట్రూట్ని మనము తొక్క తీసి ఆ తర్వాత మనం బాయిల్ చేస్తూ ఉంటాం. అలా చేయడం కంటే బీట్రూట్ని తొక్క తీయక ముందే దాన్ని బాయిల్ చేసి ఆ తర్వాత తొక్క తీస్తే అందులో న్యూట్రిషన్ వాల్యూ అనేది పోదు. కొత్తిమీర లాంటి ఆకుకూరలను మనం కాడలు తీసేసి కట్ చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా కాడలతో పాటుగా కట్ చేస్తే అందులో పోషక విలువలు చాలా ఉంటాయి. ఇలాగే చేస్తారు కదా. ఇప్పుడు మీకోసం కొన్ని బ్యూటీ టిప్స్. కీరదోసను తురిమి ఆ గుజ్జుని మనము ఒంటికి రాసుకుంటే కనుక మీ స్కిన్ కి చక్కటి గ్లో అండ్ ఫ్రెష్నెస్ వస్తుంది. రాత్రి పడుకోబోయే ముందు చాలా మంది మాయిశ్చరైజర్ రాసుకుంటూ ఉంటారు. అందులో సి విటమిన్ కూడా ఎక్కువగా ఉన్నది యూస్ చేస్తూ ఉంటారు. అయితే ఈ సి విటమిన్ ఉన్న మాయిశ్చరైజర్స్ రాత్రి వేళ మనం పెట్టుకొని కనుక పడుకుంటే అది చర్మంపై ఇంకా బాగా పనిచేస్తుంది, స్కిన్ చక్కటి గ్లోలో ఉంటుంది.
Abhiruchi.